నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. వీలైతే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మా వీడియోలు ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయకుండా మీకు వీడియోలు వస్తాయి, మేము చేసిన ప్రతి వీడియో. రష్యా మీకు తెలియనిదేం కాదు, మన నూట ఇరవై ఎనిమిది దేశాల్లో రష్యా ఒక దేశం. మన దాయాదు దేశమా, మన పక్క దేశమా, ఏదో ఒక దేశం రష్యా. ఇది ఏం చేసింది భారత్కి అంటే, ఉద్యోగం ఇస్తామని చెప్పి భారతీయ యువకులని, భారతీయుల యువకులని చెప్పడం కంట భారతీయులని చెప్తే బెటర్. ఎందుకంటే వయసుతో పని లేకుండా, ఆడా మగ అనే తేడా లేకుండా అందరినీ రప్పించుకొని తీసుకెళ్ళి ఉక్రే ఉక్రెయిన్పై యుద్ధాన్ని చేయించింది. దరిదాపుగా నలుగురు భారతీయులు ఆ యుద్ధంలో మరణించారు. అయితే ఇప్పుడు పుతిన్ మన ప్రధానమంత్రిని సాదరంగా ఆహ్వానించి గత మూడు రోజులుగా రష్యాలో ఉంచి ఆయనకి ప్రైవేటు విందు పెట్టి ఆయన తగు విధంగా సత్కరిస్తూ ఎట్టకేలకు ఒక రహస్యాన్ని పుతిన్ రిలీజ్ చేశాడు. ధన్యవాదాలు ప్రధానమంత్రి గారు, మీ భారతీయులు మా ఉక్రెయిన్ యుద్ధానికి సహాయం చేసినందుకు ధన్యవాదాలు. మా మా యుద్ధానికి మీరు కూడా, మా విజయానికి మీరు కూడా పంచుకున్నారు అని చెప్పడం ఎంతవరకు సబబు? ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా భారతీయులని సైనికులు కాదు, ఎక్స్ మిలిటరీ కాదు, వారు ఎవరు?
ఏ పని తెలియని భారతీయులు, సాఫ్ట్వేరు కావచ్చు, లేకపోతే ఇంకా ఇళ్లల్లో పనిచేసే third grade fourth grade employees కావచ్చు, వాళ్ళందరినీ ఉద్యోగం ఇస్తాం రా రా అని రెండు వేల పన్నెండు రెండు వేలు క్షమించాలి రెండు వేల ఇరవై రెండు వరకు తీసుకొని వెళ్ళారు. మార్చి వరకు అందరినీ తీసుకెళ్ళి ఉక్రెయిన్పై యుద్ధం చేయించారు. అప్పట్లో మీకు కొన్ని వార్తలు వచ్చినాయి, మీరు నమ్మారో నమ్మలేదో మేము కూడా చూపించాం. ఇండియన్ లోగో ఉన్న బుల్లెట్లు ఉక్రెయిన్ యుద్ధంలో కనబడినయి అన్నారు. అవి థర్డ్ పార్టీ మందుగుడు సామాను కొంటుంటే సరఫరా చేస్తుంటాయి, అందులో భాగంగా వెళ్ళినయ్యేమో అని చెప్పి చెప్పారు కొంతమంది. వాస్తవానికి ఇండియన్ ఆర్మీ ఆయుధాలు దారి మళ్లించబడ్డాయి. ఎలా దారి మళ్ళాయి తెలియదు. మోదీకి పుతిన్కి అక్రమ సంబంధంగా లేకంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా భారతదేశ ప్రజలకు కానీ భారతదేశ ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా భారతీయులు సైనికులు కాదు వీరు వెళ్ళి అక్కడ యుద్ధం చేశారు. ఇది ఎలా సాధ్యము? మోదీ ప్యారలల్ గవర్నమెంట్ రన్ చేస్తున్నాడా? భారతదేశంతో దేశంతో సంబంధం లేకుండా ఓ ప్రైవేటు గవర్నమెంట్ని, ఓ ప్రైవేటు దేశ విధానాన్ని ప్ర ప్రవేశపెట్టారా ఏంటి అనేది తెలియదు. ఇది పక్కన పెడదాం. కాశ్మీర్ ఉంది. కాశ్మీర్లో ఒక యుద్ధాలు జరుగుతున్నాయి. అంటే యుద్ధాలంటే యుద్ధాలు కావు, ఇవి టెర్రరిస్టులు వాళ్ళ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఎలా ఏంటి చూస్తానికి ఒక ఇంట్లోకి వెళ్తే ఆ ఇంట్లో ఓ చిన్న కబోర్డు, దాంట్లో నుండి పాక్కుంటూ వెళ్తే లోనకి అక్కడి నుండి మరుగుదొడ్లు ఉన్నాయి. మరుగుదొడ్లు కింద మరుగుదొడ్లు కింద భాగంలో బాంబులు ఏర్పాటు చేశారంట.
ఆ బాంబులు ఇప్పటివి కావు, ఎప్పుడో బంకర్లు. అవి నక్సలైట్ల స్థావరాల కోసం వాటికి ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే పేలిపోతే దాంట్లోనే శత్రు దేశం చేతిలో చనిపోకుండా వారి వారి మందుగుర్తా సామాన్తో వారు చనిపోయేటట్టుగా ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి అలాంటివి అనేకం అనేకమైనవి జరుగుతున్నాయి భారతదేశం ప్రభుత్వానికి సంబంధం లేకుండా. ఇవన్నీ కూడా బయటపడే అవకాశాలు ఎలా? పత్రికా స్వేచ్ఛ లేదు, మీడియా స్వేచ్ఛ లేదు, మీడియా ఎక్కడికి వెళ్ళటానికి లేదు, ఏది పడితే అది చెప్పడానికి వీలు లేదు. మరి ఎలా బయటపడతాయి? చాలామంది తన ప్రాణాలకు తెగించి వెళ్ళి లోనకి వెళ్ళి సైన్యం ఈ అండర్ గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనే దాన్ని వీడియో కెమెరాల్లో బంధించలేకపోయినా తమ ఎట్లాగో అట్లాగా బయటకు వచ్చి తమ ఇన్ఫర్మేషన్ని పాస్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది కూడా చెప్పలేని పరిస్థితి. వాస్తవ దృశ్యాలు ధృవీకరణ చేయాలంటే ఫోటోలు ఉండాలి. ఫోటోలు లేకుండా నువ్వు ఏదో నువ్వు చెప్పానంటే అది నిజమని ఎలా నమ్మాలి? కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, మన చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి. కాబట్టి బీ అలర్ట్ మిత్రులారా. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఏ దేశం ఏ కంపెనీ పిలుస్తుంది, ఎవరు పిలుస్తున్నారని చెప్పి తెలుసుకొని మరీ ఉద్యోగాలకు వెళ్ళండి. లేకంట సరి అయిన పత్రాలు లేకుండా మీరు ఉద్యోగాలకు వెళ్తే ఇలాగే బానిసలుగా బుక్ అయిపోతారు. Thank you for watching our channel. Subscribe చేయండి, లైక్ చేయండి, గుడ్ బ్యాడ్ అని పెట్టండి. Thank you.